ఆలయానికి దంపతుల దర్శనానికి వచ్చి ఏకంగా అమ్మవారి నగలు కాజేసిన ఘటన పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం కొండాపురం గ్రామం గాయత్రీదేవి ఆలయంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఒక జంట అమ్మవారి దర్శనానికి ఆలయానికి వచ్చారు. ఆ సమయంలో ఆలయ అర్చకుడు పక్కనే అల్పాహారం చేస్తున్నారు. అయితే పంతులు గారు తిరిగి వచ్చి చూసేసరికి అమ్మవారి విగ్రహంపై ఉన్న బంగారు ఆభరణాలు కనిపించలేదు. అప్రమత్తమైన అర్చకుడు చుట్టుప్రక్కల విచారించగా ఆ సమయంలో ఆలయానికి వచ్చిన వ్యక్తులు ఎంఎస్ఎన్ కాలనీకి చెందిన పసల చిన్నారావు, అతని భార్య బమ్మిడి దుర్గగా గుర్తించారు. వారు దర్శనం చేసుకుని వెళ్లిన వెంటనే నగలు మాయమవడంతో పంతులు గారు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు దర్యాప్తు చేయగా చిన్నారావు, అతని భార్య మోటార్ సైకిల్ మీద దొంగలించిన సొత్తును అమ్మడానికి వీరఘట్టం వైపు వెళ్తూ ఉండగా వారిని పట్టుకుని వారి దగ్గర నుండి అమ్మవారికి సంబంధించిన బంగారు ఆభరణాలు రికవరీ చేసి కేసు నమోదు చేశారు.
నిన్న ఇరవై మూడో తేదీన ఉదయం ఎనిమిది గంటల ముప్పై అంటే ఎనిమిది గంటల నలభై ఐదు మధ్యలో గాయత్రి టెంపుల్ దగ్గర ఒక ఆడ ఒక మగ ఒక ఇద్దరు అంటే అన్నోన్ పర్సన్స్ దర్శనంకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ సమయంలో పంతులు గారు టిఫిన్ చేస్తూ టిఫిన్ చేయడానికి బయటకు వచ్చారు, టిఫిన్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో టిఫిన్ చేసి మళ్ళీ గుడి లోపలికి వెళ్ళిన వెంటనే అమ్మ అమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి అనమాట ఆవిడ మెడలో వస్తువులు బంగారు ఆభరణాలు కనిపించకపోవడంతో ఇమీడియట్ గా బయటికి రావడం, ఆ చుట్టుపక్కల వాకప్ చేయడంతో అప్పుడే దర్శనంకి వచ్చినటువంటి వీళ్ళ మీద అనుమానం కలిగి చుట్టుపక్కల వాకప్ చేయడం జరిగింది. ఆ టైంలో ఇమీడియట్ గా వాళ్ళు ఎవరైనా తెలుసుకునేసరికి వాళ్ళు మనకి ఎన్ఎస్ఎన్ కాలనీకి సంబంధించిన పాలకొండ సంబంధించిన వారుగా నిర్ధారించడం జరిగింది. వాళ్ళు వాళ్ళు ఎవరంటే పసల చిన్నారా, బమిడి దుర్గా. ఇమీడియట్ గా అదే ఇన్ఫర్మేషన్ అనమాట మన లోకల్ ఎస్ఐ గారికి అనమాట తెలియజేయడం, అలాగే ఎస్ఐ అండ్ టీమ్ ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళడం, అక్కడ నుంచి వాళ్ళ గురించి అనమాట సెర్చ్ చేయడం జరిగింది అనమాట. ఈ రోజు ఎనిమిది గంటల సమయంలో మార్నింగ్ వీరఘట్టం జంక్షన్ దగ్గర అనమాట వెహికల్ చెక్ చేస్తున్నారు. వాళ్ళు ఆభరణాలు అనమాట అమ్మడానికి అనమాట తీసుకొని వస్తున్నారు అనమాట. ఆ సమయంలో ఈ రోజు వెహికల్ చెక్ చేస్తున్నారు, ఎస్ఐ అండ్ టీమ్ అనమాట ఇక్కడ పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్ గా ఇంటాక్ట్ రికవరీ అనమాట వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది అనమాట. మొత్తం ఇరవై నాలుగు గ్రాములు రెండు తులాలు, అవి వస్తువులు ఒకటి రెండు తులాల పైన, బంగారు లాభ శతమానాలు పద్దెనిమిది గ్రాములు అండి ఒకటి, నెక్స్ట్ బంగారు కళ్ళు ఒక గ్రాము, నెక్స్ట్ బంగారు అడుగులు two point five grams, next ముక్కెర two point five grams, మొత్తం టోటల్గా ఇరవై నాలుగు గ్రాములు. ఇంతకుముందు ఎటువంటి ఇదేం లేదు. కాకపోతే ఒక వీళ్ళ హస్బెండ్ పైన ఏమంటే పోక్సో కేసు ఒకటి ఉంది, వీళ్ళ హస్బెండ్ పైన పోక్సో ముద్ద.